శ్రీకృష్ణుడు అర్జునునితో ఈ విధంగా చెప్పుచున్నాడు. అర్జున, నీకింతవరకు సాంఖ్య విషయములను తెలిపి తిని, ప్రస్తుతము కర్మయోగము గురించి వినుము. ఈ కర్మయోగమును చక్కగా తెలుసుకొన్నచో నీకు కర్మబంధములన్నీ తొలగిపోవును. సంఖ్య అనగా బుద్ధి. బుద్ధిచే తెలుసుకొనవలసిన ఆత్మతత్వమే సాంఖ్యము. జ్ఞాతవ్యమైన ఆత్మతత్వమును గురించి గీతలో నత్వేవాహం అనే 2:12వ శ్లోకము నుండి తస్మాత్ సర్వాణి భూతాని అనే 2:30వ శ్లోకం వరకు చెప్పబడినది. మోక్షమునకు సాధనమైన కర్మానుష్ఠానమును ఆత్మజ్ఞానముతోనే చేయవలెను. అట్టి కర్మానుష్ఠాన బుద్ధి యోగమును ఇచ్చట యోగమని చెప్పినట్లే దూరేణ హ్యావరం కర్మ బుద్ధి యోగాత్ అను గీత శ్లోకమునను 2:49 శ్లోకము చెప్పబడును. ఈ యోగమునకు సంబంధించిన విషయమును నీకు చెప్పుచున్నాను. ఆ బుద్ధి యోగము చేతనే నీవు కర్మబంధమును పోగొట్టుకొందువు. కర్మబంధమనగా కర్మ వలన ఏర్పడు సంసార బంధము అని అర్థము. వక్ష్యమాణ బుద్ధి యుక్తస్య కర్మణో మహాత్మా మహా. బుద్ధియుక్తమైన కర్మ గురించి చెప్పుటకు ముందు తన్మాహత్యమును ఇట్లు తెలుపుచున్నాడు. కర్మయోగమును ఆరాధనారూపమైన దానిని ప్రారంభించి మధ్యలోనే వదిలివేసినను కర్మనాశనము జరుగదు. అట్లే ఎట్టి పాపము సంభవింపదు. ఈ కర్మయోగమును స్వల్పముగా ఆచరించినను మహత్తరమైన సంసార భయము దూరమగును. కర్మయోగమున అభిక్రమనాశము లేదు. అభిక్రమమనగా ప్రారంభము, ఫలమును కలిగింపకపోవుటయే నాశము. అట్లే ఆరంభించి మధ్యలో ఆగిపోయినను పూర్తి కాకపోయినను నిష్ఫలము కాదు. అదే విధముగా ప్రారంభించిన కర్మను మధ్యలో ఏదేని కారణము వలన పూర్తి చేయలేకపోయినను ఎట్టి పాపము కలుగదు. కర్మయోగ రూపమైన స్వధర్మమును కొద్దిగా ఆచరించినను సంసార భయము నుండి రక్షించును. ఈ విషయమునే పార్థనైవేహ నాముత్ర అను గీతా శ్లోకము 6:40వ శ్లోకము తెలుపుచున్నది. కర్మయోగము కంటే భిన్నమైన వైదిక కర్మలు, లౌకిక కర్మలు మధ్యలో ఏ కారణము వలన ఆగిపోయినను అవి ఫలితము నీయజాలవు, పైగా పాపము కలుగును.
కామ్యకర్మ చేయుట కంటే మోక్షమును కలిగించు నిష్కామ కర్మనాచరించుట చాలా శ్రేష్టమని పలుకుచున్నాడు. కురునందన, దృఢ నిశ్చయముతో పనిచేయువాడు ఒకే విధముగా ఆలోచించును. కానీ దృఢ నిశ్చయము లేక ఏ పని చేయని వాడు మాత్రము అనేక విధములుగా ఆలోచించుచుండును. శాస్త్రీయమైన సమస్త కర్మలందు వ్యవసాయాత్మిక అయిన బుద్ధి ఒకే విధముగా నుండును. వ్యవసాయాత్మిక బుద్ధి అనగా మోక్షమును కోరువాడు అనుష్ఠించు కర్మకు సంబంధించిన బుద్ధి. వ్యవసాయమనగా నిశ్చయము. నిశ్చయ బుద్ధి ఆత్మయాదాత్మ్యమునకు సంబంధించినది. కామ్యకర్మలకు సంబంధించిన బుద్ధి అవ్యవసాయాత్మిక బుద్ధి. కామ్యకర్మలకు దేహము కంటే భిన్నమైన ఆత్మ యొక్క అస్తిత్వ మాత్రమున్న చాలును. ఆత్మస్వరూప యాదాత్మ్యము అక్కరలేదు. ఆత్మస్వరూప యాదాత్మ్య నిశ్చయము లేకున్నను స్వర్గాది ఫలములను కోరవచ్చును. తత్సాధనమునకై ప్రయత్నించవచ్చును. అట్లే కామ్యఫలమును పొందవచ్చును. ఇచట శాస్త్ర విరోధమేమీ కనిపింపదు. వ్యవసాయాత్మికమైన బుద్ధి ఒకే ఫలమును సాధించుటకై ఉండును. కావున అది ఏకము. ఒకే మోక్ష ఫలము నాశించి ముముక్షువు సమస్త కర్మలనాచరించును. అందువలన శాస్త్రము పేర్కొను ప్రయోజనము మోక్షము ఒక్కటే కావున దానిని ఉద్దేశించి సమస్త కర్మలు చేయుచున్నను బుద్ధి ఏకాత్మికముగానే ఉండును. దర్శ పౌర్ణమాస యాగమున ఆగ్నేయాదులైన 6 కర్మలను వేరువేరుగా చేసినను ఆ కర్మలన్నీయు స్వర్గఫల సాధనమైన దర్శ పౌర్ణమాసికి అంగములే. ఇచట కర్మలు అనేకమున్నను అవి అన్నియు ఏకోన్ముఖములే. అట్లే మోక్షము కొరకు అనేక కర్మలు చేసినను అవి అన్నియు తత్సంబంధమైన బుద్ధియు ఏకోన్ముఖములే. స్వర్గము, పుత్రులు, పశువులు మొదలైన అనేక ఫలములను కోరి ప్రయత్నించు అవ్యవసాయ సాయుల బుద్ధులు కూడా ఫలములను అనుసరించి అనేకముగానే ఉండును. స్వర్గమనే ఏకఫలమును ఉద్దేశించి దర్శ పూర్ణమాసాది యాగములు చేసినను ఆయురాస ఆస్తే సుప్రజాస్వమాశాస్తే ఇత్యాదిగా ఆయుష్, సంతానము మొదలైన అవాంతర ఫలములచే బహుశాఖలతో కనిపించును. అందువలన నిత్యకర్మలు నైమిత్తిక కర్మలు చేయునప్పుడు వాటి ప్రధాన ఫలితములను అవాంతర ఫలములను అన్నింటినీ వదలి మోక్షమును మాత్రము కోరి సమస్త కర్మలు శాస్త్రమును అనుసరించి చేయవలెను. అనగా స్వవర్ణోచితమైనను స్వ ఆశ్రమోచితమైనను కామ్యకర్మలు చేయునప్పుడు వాటి వాటి ఫలములను కోరక మోక్షమును మాత్రము కోరుచు ఆ కర్మలను చేయవలెను. కామ్యకర్మలు చేయువారిని ఇట్లు నిందించుచున్నారు. దీనిని తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.